హైదరాబాద్ రన్నర్ గారు నిర్వహించిన ఎన్ఎండిసి 42K, 21K, 10K మారతాన్లో మెడల్ సాధించిన రాచకొండ రన్నర్స్ సభ్యులను రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు బండారు ప్రభాకర్ ఆధ్వర్యంలో చెంగిచెర్ల శాంతివనం పార్క్లో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో LB Nagar traffic ACP Naveen Reddy, సిఐలు డబ్బా కిషన్, మక్బూల్ జానీ, అడ్వకేట్ శంకర్ గౌడ్, ఓయూ జేఏసీ నాయకులు శేఖర్ సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మారథాన్ ఓ అంటే అందరూ వద్దన్నారు. సెకండ్ మారథాన్ ఇది, సెకండ్ మారథాన్. ఫస్ట్లో 6:30లో కొట్టి ఇప్పుడు 1 అవర్ తగ్గించిండు, 5:30లో కొట్టిండు.
అన్న చేయలేపన్నా పైన వివేక్ అవునా?
అదేవిధంగా మన శంకర్ సారు, మన పవను, మన ఎందుకంటే సారు ఎంత ఇక్కడికి వస్తాడు, 4 అంటే 4కి వస్తాడు.
నరసింహన్న దా, కమ్ కమ్.
ఇక్కడ సార్ ఫస్ట్ టైం 42 km marathon complete చేసిండు. ఎక్సలెంట్. ఎందుకంటే ఈ విధంగా సన్మానం ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ కావాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. ఏదో మనమే చేస్తున్నాం కాదు. నేను అనేది ప్రతిరోజు మీకు సార్, మీ బ్యాచ్మెంట్ కూడా నేను ఇన్స్పిరేషన్ తీసుకుంటారు సార్. కంపల్సరీ వాళ్ళకి ఆయుస్ పెంచిన వాళ్ళు అవుతారు సార్ మీరు 100%. ఎందుకంటే వాళ్ళ చూసి మనం తయారవుతాం కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. చేసిండు ఫస్ట్ టైం. అందరికీ ఆదర్శం ఈ పార్క్ కాదు. అంత మీరు దేలే నిజంగా ఎక్సలెంట్ రన్నర్. నెక్స్ట్ పవన్.